అందరికీ నమస్కారం. Welcome back to Mini Recipes. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే oats రకరకాల రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాం. ఇవాళ వీడియోలో oats వెరీ హెల్తీ రెసిపీని షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే ప్యాన్లో ఒక కప్పు oats తీసుకొని జస్ట్లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. చలికాలం కాబట్టి oats మెత్తగా అయిపోయి ఉంటాయి, గ్రైండ్ అవ్వవని జస్ట్ అలా వేడి చేస్తున్నాను. ఇలా వేడి చేసుకున్న oats మిక్సీ జార్లో వేసేసి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. బరక బరకగా లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు ఒక చిన్న కప్పు, తురుముకున్న క్యారెట్, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, బాగా క్లీన్ చేసి కట్ చేసిన మెంతాకు హాఫ్ కట్ట వేస్తున్నాను. మెంతాకు ప్లేస్లో ఏదైనా ఆకుకూర కూడా వేసుకోవచ్చు. చేసుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. ఆకుకూరల్లో ఉన్న చెమ్మకి పిండి బాగా మెత్తబడుతుంది. పిండి మెత్తబడిన తర్వాత అవసరం అనుకుంటేనే కొద్దిగా నీళ్లు చిలకరించి బాగా గట్టిగా కలిపేసేయాలి. పిండి బాగా గట్టిగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కలుపుకున్నామంటే తిక్కేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి గట్టిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనకు కావాల్సిన సైజులో ఉండల్లాగా చేసేసుకొని చపాతీ లాగైనా తిక్కచ్చు, లేదు అంటే రొట్టెలాగైనా తట్టుకోవచ్చు. నేనైతే చపాతీ లాగా తిక్కుతున్నాను. రొట్టె తిక్కేటప్పుడు కొద్దిగా ఒత్తిడి పిండి ఎక్కువే పడుతుంది. ఆకుకూరలు వేయడం వల్ల కొద్దిగా ఖర్చుకొచ్చినట్టు అవుతుంది కాబట్టి ఒత్తిడి పిండి ఎక్కువ వేసుకుంటూ మరీ మందంగా లేకుండా మరీ పలుచగా లేకుండా ఇలా రౌండ్గా తిక్కేసుకోవాలి. ఈ రొట్టెలు నూనెతో కంటే నెయ్యితో కాలిస్తేనే ఎంతో రుచిగా ఉంటాయి. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్స్గా, నైట్ డిన్నర్ లాగా ఎప్పుడైనా తీసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అనే సంబంధం లేకుండా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా హ్యాపీగా తినొచ్చు. కాల్చేటప్పుడు రెండు వైపులా నూనె లేదా నెయ్యి వేసుకుంటూ కాల్చేసుకుంటూ రావాలి. ఒక కప్పు oats నాలుగు రొట్టెలు వచ్చాయి. సర్వ్ చేసేటప్పుడు పెరుగు, చట్నీ లేక ఏదైనా మసాలా కర్రీతో సర్వ్ చేయొచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, హైప్ ఇవ్వడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much watching.